నోముల వీడియోస్ చూస్తున్నామండి. ఈ వీడియోలో మీకు సంక్రాంతికి సంబంధించిన పెద్ద నోములు అండి. ఇవి పెద్ద నోములు, 32 నోములు ఉన్నాయి. నేను పేర్లు చెప్తాను, అవి అసలు మీరు నోముకున్నారా, ఎన్ని నోముకున్నారో ఒకసారి చూసుకోండి. ఒకటి పెద్ద నోము నోముకొని మిగతావి చిన్న నోములు నోముకుంటే బాగుంటుంది. మొదటిది కైలాస పర్వతం నోము, చాలా పెద్ద నోము అండి ఇది కూడా. నిమ్మకాయలు పసుపు ముద్దలు 108 108 కావాలి. గాజుల గౌరమ్మ ఇది కూడా 108. ఎలక్కాయలు విభూది ఉండలు ఇవి కూడా 108. తర్వాత వచ్చేసి చాటల నోము, నవదుర్గల నోము, ఓడి బియ్యం సారే గంపల నోము, భోజనం తల్లెల నోము. వీటన్నిటికీ వీటిలో వేసే ఐటమ్స్ చాలా ఎక్కువ ఎక్కువ వేసే ఉంటాయండి, చాలా రకాలు వేయాలి. అందుకని ఇవన్నీ పెద్ద నోముల కిందకే వస్తాయి. తర్వాత వచ్చేసి శ్రీ గౌరీ నోము, 13 గౌరమ్మల నోము, పంచగౌరమ్మల నోము, లాలి గౌరమ్మ నోము, కుమ్మరి వాము నోము. ఇవన్నీ ఎక్కువ పని ఉండే నోములండి, అందుకే వీటిని పెద్ద నోములు అన్నారు. అందుకని ఒకేసారి అన్నీ నోముకోలేం కాబట్టి ఒక్కొక్కటి పెద్ద నోము నోముకొని మిగతావి చిన్న నోములు నోముకుంటే అలా ప్రతి ఇయర్ కంటిన్యూ చేసుకుంటే తొందరగా అయిపోతాయి. తర్వాత వచ్చేసి పళ్ళ బియ్యం నోము, పళ్ళ పసుపు, పళ్ళ కుంకుమ, పళ్ళ నువ్వులు, పళ్ళ బెల్లం నోము. పళ్ళ అంటే తెలుసు కానీ 100 కిలోలు, వీలు కాని వాళ్ళు 13 కిలోలు కూడా నోముకోవచ్చు. కొంతమంది 108 కిలోలు కూడా నోముకుంటారు. మనకి ఎలా వీలైతే అలా నోముకోవచ్చు. ప్రతి సంవత్సరం ఒక్కొక్కటి అండి. ఈసారి బియ్యం నోముకుంటే వచ్చేసారి పసుపు, నెక్స్ట్ ఇయర్ కుంకుమ, నెక్స్ట్ ఇయర్ నువ్వులు, బెల్లం, అట్లా 5 సంవత్సరాలు కంటిన్యూగా నోముకోవాలి. తర్వాత వచ్చేసి లక్ష్మీ వైభవం నోము, బంధు బలగం నోము, గౌరమ్మ పెట్టెల నోము, సంపత్ కౌరు నోము, సత్యనారాయణ స్వామి పీటల నోము, శ్రీనివాస కళ్యాణం నోము, అష్టాదశ శక్తి పీఠాల నోము, దశావతారాల నోము. సత్యనారాయణ స్వామి పీటల నోము అయితే అందరికీ తెలిసిన విషయమే. సత్యనారాయణ స్వామి వ్రతం చెప్పించుకొని మనము నోముకోవాల్సి ఉంటుంది. శ్రీనివాస కళ్యాణంకి ఐటమ్స్ చాలా ఎక్కువ అండి, వాటిని చాలా ఎక్కువ గ్యాదర్ చేయాల్సి ఉంటుంది. అందుకోసం అది కూడా పెద్ద నోమే. ఈ పెద్ద నోములని ఖర్చుతో కూడుకున్నవన్నీ, అందుకే చూసి నోముకోవాలి. తర్వాత వచ్చేసి బొట్టు పెట్టెల నోము, జ్యోతిర్లింగాల నోము, సాహిత్యం జబ్బాల నోము, మహాలక్ష్మి నోము, తమలపాకులు వక్కల నోము, 108 108 తమలపాకులు, వక్కలు కూడా జత కావాలి కాబట్టి 108 108. సౌభాగ్యలక్ష్మి నోము, చీరల నోము, చీరలు కూడా 108 నోముకుంటారు, కొంతమంది 13 కూడా నోముకుంటారు, మీ ఇష్టం అది. అష్టరంగుల నారాయణుల నోము, ఇది కూడా పెద్ద నోము. మొత్తం 32 నోములు ఉన్నాయండి పెద్దవి. ఇంకా నాకు తెలిసి ఇంకా కొన్ని మిస్ అయి ఉంటాను నేను, మళ్ళీ చెక్ చేసి చెప్తాను ఏమన్నా మిస్ అవుతే. వీటిలో చూడండి అసలు ఎన్ని నోముకున్నారో ఎన్ని నోముకోలేదో. ఈసారి వీలైతే ఒకటి పెద్ద నోము నోముకొని మిగతావి చిన్నవి నోముకోవడానికి ప్రయత్నించండి. మర్చిపోకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.